హాయ్ ఫ్రెండ్స్, ఈ వారంలో బుధాదిత్య రాజయోగ ప్రభావంతో మేషం, మిథున రాశితో సహా 5 రాశుల వారు తమ వృత్తిలో మెరుగుపడతారు మరియు విజయాలు సాధించగలరు. మీకు చాలా మంచి అవకాశాలు కూడా వస్తాయి. ఈ రాశికి చెందిన వారు కొన్ని శుభవార్తలను అందుకుంటారు. ఈ వారం ఏ ఏ రాశి వారికి మంచిదో, లక్కీగా ఉంటుందో ఇక్కడ తెలుసుకుందాం. మేషరాశి. ఈ వారం మేషరాశి స్థానికులకు ఆశీర్వాదం కంటే తక్కువ కాదు. ఈ వారం జీవితంలో అనేక అడ్డంకులు తొలగిపోతాయి. గత కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఉపశమనం కలుగుతుంది. ఈ రాశికి చెందిన వారు సీనియర్లు మరియు జూనియర్లు మద్దతు పొందుతారు. వారం చివరి వరకు మీరు కొన్ని శుభవార్తలను అందుకుంటారు. ఫలితంగా కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వారం మొదటి అర్ధభాగంలో మీరు వ్యాపార రంగంలో ఆశించిన లాభాలను పొందవచ్చు. న్యాయ, కోర్టు సంబంధిత కేసులలో మీరు ఆశించిన విజయాన్ని పొందుతారు. ఉద్యోగం చేస్తున్న స్థానికులకు లాభదాయకమైన సమయం, ఆశించిన విజయం లభిస్తుంది. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. ఈ మిథున రాశి స్థానికుల విధిలో సెప్టెంబర్లో ఈ వారం ఆనందం, శ్రేయస్సు మరియు విజయం యొక్క బలమైన లింకును కలిగి ఉంది. పరీక్షలకు, పోటీలకు సిద్ధమవుతున్న వారికి వారం ప్రారంభంలో శుభవార్తలు అందుతాయి. మీరు చాలా కాలంగా కోరుకున్న ప్రదేశంలో బదిలీ లేదా పదోన్నతి కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ కోరిక ఇప్పుడు నెరవేరుతుంది. నిరుద్యోగ యువతకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వ్యాపారం లేదా ప్రణాళికలతో గత పెట్టుబడి పెద్ద లాభం పొందవచ్చు. ఒక వ్యక్తి రాకతో కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. మహిళా స్నేహితుని సహాయంతో ముగుస్తాయి. సింహరాశి. సింహరాశి వారు విజయం మరియు అదృష్టాన్ని పొందుతారు. వారు ప్రారంభంలో మీరు బహుళ ప్రయాణాలలో, వృత్తి మరియు వ్యాపారాలలో ఆశించిన విజయాన్ని సాధిస్తారు. మీరు ఇంట్లో మరియు వెలుపల చాలా మంది వ్యక్తుల సహకారాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు ఈరోజు లాభదాయకమైన రోజు. కొత్త ఆదాయ వనరు ఏర్పడుతుంది. ఈ రాశికి చెందిన వారు డబ్బును నిలిపివేసినట్లయితే అది ఈ వారంలో తిరిగి రావచ్చు. ఈ రాశి వారు భూమి, ఆస్తులు కొనాలనుకుంటే గౌరవం మరియు సంతోషం పొందుతారు. మీరు మీ జీవిత భాగస్వామి నుంచి పెద్ద ఆశ్చర్యకరమైన బహుమతిని పొందవచ్చు. కుంభరాశి. ఈ వారం కుంభరాశి వారికి వృత్తి, వ్యాపార పరంగా చాలా మంచిది. వారం ప్రారంభంలో వ్యాపార కారణాల వల్ల చేపట్టిన ప్రయాణం సంతోషంగా మరియు లాభదాయకంగా ఉంటుంది. పనిలో అధికారులు మీ పట్ల దయ చూపుతారు. మీరు జీవితంలో మెరుగుపడతారు మరియు అనేక మంచి అవకాశాలను పొందుతారు. మీరు ప్రభావవంతమైన వ్యక్తిని కలుస్తారు. దీని కారణంగా మీరు భవిష్యత్తులో భారీ లాభాలను సంపాదించవచ్చు. భూమి, ఇల్లు కొనడం, అమ్మడం వంటి విషయాల్లో తల్లిదండ్రుల సహాయం అందుతుంది. పరీక్షలకు, పోటీలకు సిద్ధమవుతున్న వారికి శుభవార్తలు అందుతాయి. మీనరాశి. జ్యోతిష శాస్త్ర గణన ప్రకారం మీనరాశి వారికి ఈ వారం శుభప్రదమైనది మరియు విజయవంతమైనది. మీరు వారం ప్రారంభంలో అనేక అవకాశాలు పొందవచ్చు. మీరు ఆదాయం కోసం చూస్తున్నట్లయితే మీరు మంచి ఆఫర్లను పొందవచ్చు. రాజకీయాలకు సంబంధించిన వ్యక్తులు మంచి పదవులు, బాధ్యతలు పొందుతారు. విదేశాలలో చదువుకోవాలనుకునే వారి కోరికలు నెరవేరుతాయి. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాలు ఉంటే నిర్ణయం మీకు అనుకూలంగా వస్తుంది. ప్రేమికుడితో ఆనందంగా గడుపుతారు. వైవాహిక జీవితం బాగుంటుంది. కర్కాటక రాశి.
జీవితంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. ప్రతికూల పరిస్థితుల్లో మీరు ఓపికగా ఉండాలి, లేకపోతే మీ కష్టాలు మరింత పెరిగే అవకాశం ఉంది. విద్యార్థులు పనికిరాని విషయాలకు దూరంగా ఉండి సమయాన్ని సక్రమంగా వినియోగించాలి. శ్రద్ధగా చదవండి, లేకుంటే అజాగ్రత్త పరీక్ష ఫలితాలపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఆరోగ్యం బలహీనంగా ఉంటుంది. మీకు ఇప్పటికే ఏదైనా వ్యాధి ఉంటే ఈ సమస్య మరింత పెరగవచ్చు. వృశ్చికం. పనికి సంబంధించిన ఆందోళనలు తీవ్రంగా ఉంటాయి. కష్టపడి పనిచేసిన ఆశించిన ఫలితాలు రావు. అధిక పనిభారం కారణంగా ఈ కాలంలో మీరు చాలా చికాకుగా మారవచ్చు. అటువంటి పరిస్థితిలో మీరు పని నుంచి విరామం తీసుకోవాలి. ఇది మీకు మంచి అనుభూతిని కలిగిస్తుంది మరియు మళ్ళీ తిరిగి వస్తారు. ఆర్థిక పరిస్థితి క్షీణించవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.